హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చ్ ఐదు ఆరు తేదీల్లో ధనుస్సు రాశి వారికి జరగబోయేది ఇదే. గుండె పగిలే నిజాలు తెలుసుకోబోతున్నారు. అలాగే ఈ ఒక్కరికి దూరంగా ఉండండి. మార్చ్ ఐదు ఆరు తేదీల్లో ధనుస్సు రాశి వారికి ఆరవ స్థానంలో గురు సంచారం, మూడవ స్థానంలో శని సంచారం ఉండడం వల్ల వీరికి కొన్ని ఇబ్బందులు ఎను ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు వారికి ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆధునికత పట్ల, టెక్నాలజీ పట్ల అధిక తెలివితేటలను ఈ ధనుస్సు రాశి వారు కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు తెలివితేటలతో ఉన్నత స్థాయికి వెళ్తారు. వీరు స్వయం కృషితో పని చేస్తారు. సంఘంలో వీరు మంచి పేరు ప్రతిష్టలను సాధించుకుంటారు. ఈ ధనుస్సు రాశి వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని కూడా వీరు చేయరని చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారు స్నేహానికి, బంధుత్వానికి, కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికి అన్యాయం చేయరు. ఈ ధనుస్సు రాశి వారు న్యాయం, ధర్మం ప్రకారం ఎప్పుడు ఏం చేయాలో అదే చేస్తారు. అయితే ఈ ధనుస్సు రాశి వారు మార్చ్ ఐదు ఆరు తేదీల్లో వీరికి గుండె పగిలే నిజాలు తెలియబోతున్నాయి. ధనుస్సు రాశి వారికి ఆర ఆరవ స్థానంలో గురు సంచారం, మూడవ స్థానంలో శని సంచారం ప్రభావం వల్ల వీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనబోతున్నారు. మానసిక ప్రశాంతత కూడా వీరికి ఉండదు. అలాగే ఈ ధనుస్సు రాశి వారు ఐదవ తేదీన డబ్బులు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండండి. వీరు డబ్బు ఎవరికైనా అప్పుగా ఇచ్చినట్లు అయితే అవి తిరిగి రానే రావు అని మనం చెప్పుకోవచ్చు. మీరు జాగ్రత్త వహించండి. అలాగే ఆరవ తేదీన ధనుస్సు రాశి వారికి ముఖ్యమైన వ్యక్తులు పరిచయం అవుతారు. వారి వల్ల మీకు కొంచెం జీవితానికి సంబంధించి కొన్ని కొన్ని విషయాలు మీరు నేర్చుకుంటారు. ఈ మార్చి నెలలో మీరు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వీరు అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ మార్చి నెలలో మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి జాలి, దయ, దైవభక్తి అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఈ మార్చి నెలలో వీరికి మానసిక ప్రశాంతత ఉండదు కాబట్టి ఆరోగ్యపరంగా కూడా మీరు కొంచెం జాగ్రత్త అనేది వహించాలి. అయితే ఈ రాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కొంచెం ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. ధనుస్సు రాశి వారికి ఆధునికత పట్ల, టెక్నాలజీ పట్ల అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు ఏ రంగంలోనైనా మంచి పురోగతిని సాధిస్తారు. ఈ మార్చి నెలలో మీరు ఎవరైనా సరే వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది కాబట్టి మీరు ఆరవ తేదీన ఏదైనా వాహ వాహనాన్ని కొనాలి అనుకుంటే ఆరవ తేదీ మంచిది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ మార్చి నెలలో లాభదాయకంగా ఉంది. ధనుస్సు రాశి వారికి ఆరవ స్థానంలో గురు సంచారం వల్ల గురు బలం అనేది పెరుగుతుంది. ఈ రాశి వారికి జీవిత భాగస్వామితో కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తు పెట్టుకోండి. మీరు ఎవరికైతే డబ్బులు ఇస్తారో వారు మీకు తిరిగి ఇవ్వరని చెప్పుకోవచ్చు. డబ్బులు ఇచ్చే విషయంలో మీరు చాలా చాలా జాగ్రత్త వహించండి. అలాగే ఈ ధనుస్సు రాశి వారు నిత్యం శివారాధన చేయడం చాలా చాలా మంచిది. ధనుస్సు రాశి వారికి జరగబోయేది ఇదే.